మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. గురు వక్రత్యాగం అంటే మనం గురు రుజుమార్గాన్న ప్రయాణించడం అనేది జరుగుతుంది. అయితే గురువు ఇప్పటి వరకు కూడా మనకి మేషరాశిలో రాహుతో కలిసి ఉండి గురుచండాల యోగంగా మనం చెప్పుకున్నాం ఇదివరకు వీడియోస్లో కూడా. తర్వాత ఎప్పుడైతే ఈ యొక్క రాహువు ఇక్కడ మేషరాశి నుండి మీనరాశిలోకి ఆయన ఎప్పుడైతే మార్పు చెందాడో అక్టోబర్ 31 తర్వాత నుంచి గురువు మేషరాశిలోనే సంచరిస్తున్నా కూడా గురువు వక్రగతిలో సంచారం చేయడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు మనకి ఇది డిసెంబర్తో ఈ వక్రత్యాగం అనేది అయిపోయి ఈయన రుజుమార్గాన ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. అయితే ఎప్పటి వరకు, ఏప్రిల్ వరకు కూడా, అంటే ఇంచుమించు మనకి మే 1వ తారీఖున ఈయన మళ్ళీ వృషభ రాశిలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ 4 నెలల్లో ఏదైతే సమయం ఉందో ఈ సమయం అంతా కూడా గురువు మేషరాశిలో రుజుమార్గంలో ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే గురువు వచ్చేటప్పటికి మనకి సహజ శుభగ్రహంగా చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ప్రతిదానికి చూడండి మనం గురుబలం చాలా అవసరము అని చెప్తాం ప్రతిదానికి కూడా. కాబట్టి మనకి ఇంట్లో ఏవైనా శుభకార్యాలు అవ్వాలన్నా, మనకు ఆధ్యాత్మిక జీవనం కానీ, సత్సాంగత్యానికి కానీ, గురువుల యొక్క అనుగ్రహానికి కానీ, ఉద్యోగానికి కానీ, విద్యకు కానీ, దేనికైనా సంతానము అన్నింటికీ కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి. అందుకనే చూడండి, మనకి తాత ముత్తాతల నుంచి ఆస్తులు రావాలంటే వంశపారంపర్యంగా వచ్చే ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులు కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ అవన్నీ రావాలన్నా కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి. అలాగే ఇక్కడ ఆర్థికాభివృద్ధి, పదవీ యోగము ఇలాంటివి, అంటే ఇప్పుడు ఎవరికైనా రాజకీయ పరంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగ పరంగా కావచ్చు, లేదా ఏదైనా ప్రమోషన్ల రూపంలో కావచ్చు, ఇవన్నీ రావాలన్నా కూడా గురుయోగం అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే దీంతో పాటుగా ఎవరైనా నిరుద్యోగులున్నా వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావాలన్నా వీళ్ళందరికీ కూడా ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే తప్పనిసరిగా వాళ్ళకు ఉంటుంది. అలాగే విద్యార్థులకి విద్య కావచ్చు, కుటుంబంలో మనశ్శాంతి, సౌఖ్యము, అలాగే కుటుంబ వాతావరణం సంతోషంగా ఉండడం, అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవ్వడము, ఇవన్నీ కూడా గురువు యొక్క అనుగ్రహం వల్ల అనేవి కలుగుతాయి. ఇవి సహజంగా మనం చెప్పుకునే కారకత్వాలుగా ఉంటాయి. అంటే గురువు సహజంగా ఇచ్చే ఇవన్నీ శుభ ఫలితాలు. అయితే ఇలాంటి శుభ ఫలితాలను ఇచ్చే గురువు గత కొంతకాలంగా ఈయన రాహుతో కలిసి ఉండడం, తరువాత వక్రగతిని పట్టడము, ఇప్పుడు ఆ వక్రగతి ఏదైతే ఉందో ఆ వక్రగతి వీడడం అనేది జరిగింది. అంటే ఈయన సవ్య దిశలో ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ ఏదైతే 4 నెలల సమయం ఉందో ఈ సమయం అంతా కూడా అసలు ఈ ద్వాదశ రాసుల వారికి ఎటువంటి శుభ ఫలితాన్ని ఈ గురువు ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చూసుకున్నప్పుడు రాశాధిపతి వచ్చి కుజుడు వృశ్చిక రాశిలోకి విశాఖ 4వ పాదము, అలాగే అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు ఈ యొక్క వృశ్చిక రాశిలోకి వస్తాయి. వృశ్చిక రాశికి మామూలుగా చూసుకున్నప్పుడు వీళ్ళకి అర్ధాష్టమ శని అనేది నడుస్తోంది. అలాగే ఈ యొక్క గురువు వీళ్ళకి ద్వితీయ పంచమాధిపతి. ఈ ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు షష్టమ స్థానంలో సంచారం చేయడం, రాహుతో కలిసి ఉండి గురుచండాల యోగంగా కొంతకాలం ఉండడం, దాని తర్వాత గురువు యొక్క వక్రగతిన ఆయన సంచారం చేయడం, ఇప్పుడు ఈయన వక్రత్యాగం పొంది మే 1వ తారీఖు వరకు కూడా ఈయన రుజు మార్గంలో ప్రయాణం చేసి తదనంతరం వృషభ రాశిలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ రాశి వారికి ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఈ యొక్క గురువు తన యొక్క విశేష దృష్టితో వీళ్ళకి వ్యయస్థానాన్ని, అలాగే ఈ యొక్క ద్వితీయ స్థానాన్ని మరియు అలాగే వీళ్ళకి ఈ ద్వితీయ స్థానాన్ని దశమ స్థానాన్ని చూడడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ద్వితీయ స్థానం కుటుంబ స్థానాన్ని, రాజ్యస్థానాన్ని, ఏ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి గత కొంతకాలంగా ఏవైతే అంటే ఏ స్థానం అనేటప్పటికి ఏముంటుంది, హాస్పిటలైజేషను, ఖర్చులు, ప్రయాణాలు ఇవన్నీ ఉంటాయి కదా. వక్రగతిలో ఉన్నప్పుడు ఏవైతే గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలు కానీ హాస్పిటల్ వెళ్ళడం రావడం ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కాస్త తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. అలాగే రుణాలు ఏవైతే ఉన్నాయో ఆ రుణాలు బయట నుంచి తెచ్చుకోవడం, లేకపోతే రుణాల కోసం ఎక్కడైనా అప్పులు చేయడం ఇలాంటివి ఏమైనా ఉంటే అలాంటివి కూడా తగ్గే అవకాశం అనేది ఈ 4 నెలలు మాత్రం ఖచ్చితంగా కనబడుతుంది. అలాగే ద్వితీయ స్థానం కుటుంబ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి కుటుంబ సభ్యులతో కానీ ఇంట్లో పెద్దవారితో కానీ ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు, వివాదాలు, ఆర్థికపరమైన సమస్యలు, లేకపోతే మనం మాట్లాడిన మాటలు ఎదురు వాళ్ళకి నచ్చకపోవడం, ఆ నచ్చకపోవడం వల్ల వివాదాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కాస్త తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి వ్యయస్థానాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి అక్కర్లేని ఖర్చులు ఇవన్నీ కూడా ఖర్చులు కూడా తగ్గే అవకాశం అనేది కనపడుతుంది. అయితే దశమ స్థానం అంటే రాజ్యస్థానాన్ని చూస్తున్నాడు, వృత్తి ఉద్యోగ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఎప్పుడైతే వక్రత్యాగం పొందిన గురువు రాజ్యస్థానాన్ని చూస్తున్నాడో వృత్తిలో ఎదుగుదల, ప్రమోషన్లు, లేకపోతే ఏదైనా కాస్త జీతం పెరిగి వాళ్ళకి ఏదైనా ట్రాన్స్ఫర్లు అవ్వడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశము, వ్యాపారాల్లో వాటిల్లో కూడా కాస్త కొంచెం ఊరట లభించడం, కాస్త కొంచెం వెసులుబాటు రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సమాజపరంగా చూసినప్పుడు కూడా వీళ్ళకి పేరు ప్రతిష్టలు రావడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ గురువు వీళ్ళకి పరాక్రమ స్థానంలో ఉండి వీళ్ళ వ్యయ స్థానాన్ని కూడా చూడడం అనేది జరుగుతుంది. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ద్వితీయ వ్యయ దశమ స్థానాన్ని చూస్తున్నాం. ఎప్పుడైతే ఇక్కడ ద్వాదశ స్థానాన్ని ఎక్కడైతే చూస్తున్నాడో మళ్ళీ 6th house వచ్చేట పరాక్రమ స్థానం. కాబట్టి ఇక్కడ ప్రతి పనిని కూడా చాలా అంటే ఈ పని ఎందుకు అవ్వదు అనే విధంగా ప్రతి పనిని కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో అనుకూలత, ప్రతి పనిని కూడా ఏ విధంగా చేయాలో ఒక ప్రీ ప్లాన్డ్గా వేసుకుని ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నప్పుడు ఈ యొక్క రాశి వాళ్ళకి ఎవరైతే సినీ కళ రాజకీయ రంగాల్లో పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అవకాశాలు అనేవి మాత్రం ఖచ్చితంగా లభిస్తాయి, లభించకుండా ఉండవు. అయితే ద్వితీయ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఆర్థిక పరంగా అయితే మాత్రం ప్రత్యేకంగా లోటు అంటూ ఏమీ ఉండదు. అలాగే వీళ్ళు ఏదైనా వృత్తిపరంగా కావచ్చు, వాళ్ళు చేసుకుని ఎంచుకునే ఆదాయం మార్గాలు ఉంటాయి కదా, ఆ మార్గాలు కూడా కాస్త వీళ్ళకి నెమ్మది నెమ్మదిగా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఇబ్బందులు తొలగడం అనేది జరుగుతుంది. అలాగే ఈ వృశ్చిక రాశిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో ఆ స్త్రీలు కూడా ఆరోగ్య విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. విదేశీయానము, కుటుంబానికి దూరంగా ఉండడం ఇలాంటి అవకాశాలు కూడా ఇక్కడ కనపడుతున్నాయి. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా గురు ఆరాధన ఎక్కువగా చేసుకోవడం ఈ నాళ్ళల్లో. అలాగే గురువుకు సంబంధించిన అంటే ఈ యొక్క దత్తాత్రేయుల వారికి సంబంధించిన స్తోత్రాలు, లేదా కొంతమంది చూడండి రాఘవేంద్ర స్వామిని ఆరాధన చేస్తారు. అంటే ఎవరు గురుభావంతో ఎవరిని అనుకుంటున్నారో వారిని కూడా ఇక్కడ వాళ్ళ ఆరాధన కూడా చేసుకోవచ్చు. అలాగే ఎక్కువగా వీళ్ళు ఏదైనా ఆధ్యాత్మికపరమైన విషయాల్లో పాల్గొనడం, లేదా ఎవరికైనా సేవ చేయడము, లేకపోతే ఏదైనా ఎక్కడైనా గుళ్ళో ఏవైనా ప్రసాదాలు చేసి పంచిపెట్టడం. ఇప్పుడు ఈ శనగలు ఉన్నాయి, శనగలు కాస్త చేసి గుళ్ళో ప్రసాదంగా పంచిపెట్టడం, ఇలాంటివి చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.